నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనం జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. కాబట్టి అన్నీ కూడా లోతైన విశ్లేషణ చేసుకుంటూ, లోతైన అధ్యయనం ద్వారా విశ్లేషణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మ్యాక్సిమం విషయాలన్నీ కూడా మనం తెలుసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియోలో మనం కన్యాలగ్న జాతకులకి ఏ ఏ మహర్దశలు అనుకూలిస్తాయి లేదా యోగవంతంగా ఉంటాయి, కలిసి వస్తాయి అనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ లగ్నాధిపతి వచ్చేటప్పటికి బుధుడు, అలాగే పంచమాధిపతి వచ్చేటప్పటికి శని, భాగ్యాధిపతి వచ్చేటప్పటికి శుక్రుడు. ఈ మహర్దశలు అనేవి ఎప్పుడూ కూడా యోగవంతంగా ఉంటాయి అని మనం ఒకటికి రెండు సార్లు చెప్పుకున్నాం. ఏ లగ్నం వారికైనా సరే ఈ మహర్దశలు రావటం అనేది అత్యంత అనుకూలం. మనం చూస్తూ ఉంటాం, అరే వీడు అసలు చిన్నప్పటి నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా సాగిపోతుంది వీడి జీవితం, అన్నిట్లోనూ కూడా హ్యాపీగా ఉన్నాడు, చదువులో ఉద్యోగంలో స్థిరపడ్డాడు, వివాహం, సంతానం, ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. వీటన్నిటికీ కారణం ఏంటంటే వారు జన్మించిన నక్షత్రానికి తర్వాత వారికి వచ్చే మహర్దశలు ఈ కనెక్టివిటీ వల్ల వారికి యోగవంతంగా ఉంటుంది. కాబట్టి ఈ లగ్న పంచమ భాగ్యాధిపతుల దశలు రావటం అనేది ఏ వ్యక్తికైనా సరే, ఏ జాతకుడు లేదా జాతకురాలికి అత్యంత ముఖ్యం. కాబట్టి వాళ్ళు జీవితంలో ఎదుగుటం, అలాగే ఉన్నత స్థానాలకు చేరుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. లేదా కనీసం ఈ నక్షత్ర యోగకారకులైన లగ్న పంచమ భాగ్యాధిపతుల నక్షత్రాల్లో అన్నా సరే గ్రహాలు ఉన్నట్టయితే వారికి అవి యోగించటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ తీసుకున్నట్టయితే లగ్న దశమాధిపత్యం వచ్చేటప్పటికి బుధుడికి పట్టింది కాబట్టి ఈ మహర్దశ బాగుంటుంది. అలాగే మళ్ళీ బుధుడు ఎక్కడ ఉన్నాడు అనే అంశాన్ని కూడా మనం తీసుకోవాలి. మిథునంలో ఉంటే స్వక్షేత్రం బాగుంటుంది. అలాగే లగ్నంలోనే ఉన్నట్టయితే అది స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చస్థానము కాబట్టి బుధుడికి అత్యంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ రవితో అస్తంగత్వం అయ్యాడా, రాహుకేతువులతో కలిశాడా, ప్రతి ఒక్క చార్టు కూడా మనకి డిఫరెంట్గానే ఉంటుంది. ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, రాహుకేతువులతో కలిశాయా ఏంటి. మళ్ళీ మీనంలో ఉన్నారనుకోండి, అక్కడ బ తన బలం కోల్పోతాడు కాబట్టి ఆ మహర్దశలో కొంత ఇబ్బంది పడుతుంది. మళ్ళీ మనం నవాంశ చక్రాన్ని పరిశీలించుకోవాల్సి ఉంటుంది.
మనం ముందుగా అనుకున్నట్టు ప్రతి గ్రహము యొక్క బలం మనం తెలుసుకోవాలి అంటే నవాంశ చక్రాన్ని మనం పరిశీలించాలి ఒకటికి రెండు సార్లు. అలాగే మనం ఏ అంశాన్ని చూస్తున్నామో ఆ వర్గ చక్రాన్ని కూడా మనం పరిశీలించాలి. మనకి షోడశ వర్గ చక్రాలు ఉన్నాయి, మనం దాని మీద వీడియో చేసుకున్నాం. కాబట్టి ఆ వర్గ చక్రాన్ని పరిశీలించినట్టయితే అక్కడ గ్రహం ఎలా ఉంది, దాని బలం ఎలా ఉంది, దాని వీక్షణ ఎవరు చూస్తున్నారు, ఎవరితో కలిసి ఉన్నారు, ఇవన్నీ కూడా తెలుస్తాయి మనకి. సో ఈ రకమైన అంశాన్ని మనం తెలుసుకుంటూ వెళ్ళవచ్చు. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి వచ్చేటప్పటికి ఇక్కడ శుక్రుడికి పట్టింది కాబట్టి ఇది ఇక్కడ ద్వితీయాధిపత్యం మంచిది కాదు అని చెప్పుకున్న బుధుడు ఇక్కడ ఒకంత శుక్రుడికి మిత్రుడు, అలాగే భాగ్యాధిపత్యం కూడా రావటం వల్ల శుక్ర మహర్దశ వీరికి యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ తర్వాత ఎక్కడ ఉన్నారు అనే అంశాన్ని కూడా మనం పరిశీలించుకోవాలి. కేంద్రాల్లో ఉన్నారా, కోణాల్లో ఉన్నారా, మిత్రక్షేత్రాల్లో ఉన్నారా, ఉచ్చక్షేత్రాల్లో ఉన్నారా, స్వక్షేత్రాల్లో ఉన్నారా, శత్రుక్షేత్రాల్లో ఉన్నారా, నీచక్షేత్రాల్లో అంటే బలం కోల్పోయే క్షేత్రాల్లో ఉన్నారా అని అంశాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుని ఆ మహర్దశ ఎంత ఫలితం ఇస్తుంది అనే అంశాన్ని మనం చూసుకోవాలి. రాశి చక్రం ప్రమాణమైనప్పటికీ నవాంశ చక్రంలో ఆ గ్రహం బలం ఎలా ఉంది అనేది పరీక్ష చేసుకోవాలి. కాబట్టి శుక్రమహర్దశ ఈ లగ్న జాతకులకి మంచి యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే తృతీయ అష్టమాధిపత్యం వచ్చేటప్పటికి కుజుడికి పట్టింది కాబట్టి తృతీయాధిపత్యము మంచిది కాదు, అష్టమాధిపత్యం కూడా మంచిది కాదు. ఇతను ఈ లగ్నానికి అత్యంత పాపి, శత్రువు కూడా. కాబట్టి ఈ మహర్దశ వచ్చినట్టయితే కాస్త ఇబ్బంది పెడుతుంది. మళ్ళీ ఆ కుజుడు ఎక్కడ ఉన్నాడు అని మనం చూసుకోవాలి. ఇప్పుడు స్వక్షేత్రమైన మేషంలో ఉన్నప్పటికీ అలాగే వృశ్చికంలో ఉన్నప్పటికీ తృతీయాధిపతి తృతీయంలో ఉంటే మళ్ళీ కారకో భావనాశాయ ఉంటుంది. అలాగే మేషంలో ఉంటే కొంత పర్వాలేదు, అష్టమాధిపతి అష్టమంలో ఉంటాం. అసలు ఏ భావాధిపతి ఆ భావంలో ఉండటం అనేది మంచిది. అది ముహూర్తానికైనా కానివ్వండి, జాతక భాగమైన కానివ్వండి, దేనికైనా సరే మనం ఫలితం చూసేటప్పుడు చెప్పుకునేటప్పుడు మనకి మంచిది. కాబట్టి ఆ భావాన్ని ఆ భావాధిపతి చూస్తున్నా అది వృద్ధి చెందుతుంది. ఆ భావంలోనే ఆ భావాధిపతి ఉన్నప్పుడు అది కూడా మంచిది. కాబట్టి కుజుడు కొంత వీరికి ఇబ్బంది పెడతారు ఈ మహర్దశ వారికి అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే ఇక్కడ తీసుకుంటే చతుర్థ సప్తమాధిపత్యం వచ్చేటప్పటికి గురువుకి వచ్చింది. కాబట్టి ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఇది ఒకంత ఇబ్బందికర దశ అని చెప్పని మనం చెప్పవచ్చు. ఎందుకంటే మిథున లగ్నం వారికి కూడా సప్తమ దశమాధిపత్యం గురువుకి ఆ ఇబ్బంది పెడుతుంది. అలాగే కన్యాలగ్నం వారికి కూడా ఇది ఇబ్బంది పడుతుంది. కేంద్రాధిపత్య దోషం అనేది ముఖ్యంగా బుధగురులకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి వివాహ వివాహ విషయాల్లో కానివ్వండి, అలాగే ఇళ్ళు ఇలాంటివి ఉన్న స్థలాలు, వాహనాలు ఇలాంటి విషయాల్లో కూడా వీరికి ఇబ్బంది పెట్టే దశగా ఉంటుంది అని చెప్పని మనం చెప్పచ్చు. మన ఉన్న క్షే ఉన్న స్థానాన్ని విడిచిపెట్టి విదేశాలకు వెళ్ళటం కానీ వేరే ఊరికి వెళ్ళటం కానీ అనేది జరుగుతుంది. సొంత ఊరిని వదిలి వెళ్ళిపోవటం అనేది జరిగే అవకాశం ఈ మహర్దశలో వీరికి వస్తుంది. మళ్ళీ గురువు ఎక్కడ ఉన్నారు ఏమిటి అనే అంశాలు కూడా మనం పరీక్ష చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా అయితే ఈ గురు మహర్దశ ఇబ్బంది పెట్టే అంశమే అని చెప్పని వీరికి చెప్పవచ్చు. కన్యాలగ్న జాతకులకి మళ్ళీ చూసుకున్నట్టయితే పంచమాధిపత్యం షష్టాధిపత్యం శనికి పట్టింది కాబట్టి శని వీరికి కూడా అత్యంత యోగకారకుడు. పంచమాధిపతి కాబట్టి షష్టాధిపత్యం వచ్చినప్పటికీ ఇది ఒకంత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. మళ్ళీ ఆయన ఫలితం ఒకవేళ మేషంలో ఉన్నట్టయితే కాస్త ఇబ్బందిగా ఉండటం, ఆ ఫలితాలు అనేవి రాకపోవటం అనేది జరుగుతుంది. మళ్ళీ నవాంశలో మనం పరీక్ష అనేది చేసుకోవాలి. అలాగే కుంభంలో ఉన్నట్టయితే మూల త్రికోణం కాబట్టి ఇబ్బంది ఉండదు. అలాగే కన్యకి ద్వితీయ స్థానమైన తులలో ఉన్నట్టయితే ఇది అత్యంత ఉచ్చక్షేత్రం కాబట్టి అత్యంత యోగవంతంగా ఉంటుంది వీరికి అని చెప్పని మనం చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా బుధ మహర్దశ, శని మహర్దశ, శుక్ర మహర్దశ వీరికి యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. తర్వాత లాభాధిపత్యం వచ్చేటప్పటికి ఇక్కడ చంద్రుడికి పట్టింది, ఇది కూడా మంచిది కాదు. అలాగే బుధుడికి కొంత ఇబ్బంది పెట్టేది ఉన్నది ఎవరయ్యా అంటే గనక చంద్రుడే కాబట్టి ఇది కొంత ఇబ్బంది పెట్టే దశ. అలాగే చంద్రుడు మళ్ళీ ఎక్కడ ఉన్నారు, షష్ట అష్ట వ్యయ స్థానాల్లో ఉన్నట్టయితే కొంత ఇబ్బంది పెట్టడము, అలాగే నీచపడటం, బలం కోల్పోవటం, అస్తంగత్వం చెందటం, లేదా ముఖ్యంగా రవిచంద్రులకి అస్తంగత్వం లేదు కాబట్టి చంద్రుడు ఇక్కడ అస్తంగత్వం రవితో కలిసినప్పటికీ కూడా కొంత ఇబ్బంది అనేది ఉండదు. కాకపోతే వృశ్చికలో ఉండి బలం కోల్పోయినట్టయితే వీరికి కొంత మహర్దశ వచ్చినప్పుడు ఇబ్బంది అనేది ఉంటుంది. అలాగే మళ్ళీ వృషభంలో ఉన్నట్టయితే కాస్త ఉచ్చ పొందుతారు కాబట్టి బలంగా ఉన్నప్పుడు కొంత ఇబ్బంది అనేది తక్కువగానే ఉంటుంది. ఇక్కడ తర్వాత లాస్ట్ చిట్ట చివరి అయిన వ్యయాధిపత్యం వచ్చేటప్పటికి రవి భగవానుడికి పట్టింది. రవి కాబట్టి ఇక్కడ పాపి. మనం యాక్చువల్గా చెప్పుకున్నట్టయితే రవి బుధులకి అంత శత్రుత్వం లేదు, కానీ వ్యయాధిపత్యం అనేది మంచిది కాదు. షష్ట అష్టమ వ్యయాధిపత్యాలు అనేవి ఎవరికీ మంచిది కాబట్టి ఇక్కడ మంచిది కాదు. కాబట్టి ఇక్కడ రవి ఈ లగ్నానికి అత్యంత పాపిగా ఉంటాడు. కాబట్టి ఈయన మళ్ళీ ఎక్కడ ఉన్నాడు ఏమిటి అనే దాన్ని బట్టి కొంత ఇవి అనేవి మారుతూ ఉంటాయి. ఉదాహరణకి మేషంలో ఉన్నారనుకోండి, ఉచ్చస్థానము అష్టమంలో ఉన్నారు కాబట్టి కొంత పర్వాలేదు. వ్యయాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు కొంత ఇబ్బంది అనేది తగ్గుతుంది. ఎందువల్ల విపరీత రాజయోగం కింద ఇది మారుతుంది కాబట్టి మళ్ళీ ఇది షష్టాధిపతి అష్టమంలో, అష్టమాధిపతి వ్యయంలో, వ్యయాధిపతి షష్టమంలో, వ్యయాధిపతి అష్టమంలో, షష్టంలో ఇలా ఉన్నప్పుడు కొంత ఇది మార్పు అనేది ఉంటుంది, ఫలితం అనేది. కాబట్టి ఎవరికి వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేసుకునేటప్పుడు దాన్ని బట్టి ఇది ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కన్యాలగ్న జాతకులకి ఈ ఈ మహర్దశలు యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. బుధ మహర్దశ, అలాగే శని మహర్దశ, అలాగే శుక్ర మహర్దశ. తర్వాత మళ్ళీ రాజయోగ ఇదిగా మారే దశలు ఏమిటయ్యా అంటే ఇక్కడ గురువు శని కలిసి ఉన్నట్టయితే ఈ రెండు మహర్దశలు కూడా వీరికి యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. చతుర్థాధిపతి అయిన గురువు ఇక్కడ పంచమాధిపతి అయిన శనితో కలిసినప్పుడు, గురుశనులు కలిసి ఉన్నప్పుడు ఆ ఉన్న స్థానాన్ని బట్టి వీరికి ఆ మహర్దశలు రెండూ కూడా యోగవంతంగా ఉంటాయి. ఇందాక మనం చెప్పుకున్నాం గురు మహర్దశ కొంత ఇబ్బంది పెడుతుందని, అది ఇక్కడ కొంత తగ్గి వారికి యోగకారకుడుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అలాగే న్యాచురల్గానే బుధ మహర్దశ, శుక్ర మహర్దశలు వీరికి యోగిస్తాయి. భాగ్యాధిపతి దశమాధిపతులు అవటం వల్ల వీరిద్దరి కలయిక ఉన్నా కూడా వీరికి మరింత యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. బుధ శుక్రులు కలిసినట్టయితే ఈ కన్యాలగ్న జాతకులకి వారు ఉన్న స్థానాన్ని బట్టి ఆ ఫలితాలు అనేవి హెచ్చుతగ్గులుగా ఉంటాయి. కొంత బలంగా ఉండి కేంద్ర కోణాల్లో ఉన్నట్టయితే అత్యంత యోగవంతంగా ఉండటం, వాళ్ళు యోగకారకులుగా ఉండి ఆ రెండు మహర్దశలు కూడా వీరికి యోగించటం అనేది జరుగుతుంది. కాబట్టి బుధుడు శుక్రుడు కలిసి ఉన్న, శనిగురులు కలిసి ఉన్న ఈ రెండు మహర్దశలు కూడా వీరికి విశేషంగా యోగిస్తాయి అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.